నా జీవితంలో చాలా బాధాకరమైనటువంటి విషయం. మొదటి రోజు 12వ తారీఖు నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాసి బయటికి రాగానే మా అమ్మగారు చనిపోయారన్న వార్త విన్నాను. నేను మా అమ్మగారికి నేను ఒక్కడినే కొడుకుని. బయటికి వచ్చిన వెంటనే నేను వైజాగ్ నుంచి బయలుదేరి కిముడుపల్లి 10 గంటలకు చేరుకున్నాను. 13వ తారీఖు మళ్ళీ నాకు sgt ఎగ్జామ్ ఉంది. నేను ఒక్కగాడినే కొడుకు ఒక్కడే, కానీ తల్లికి నేను తలకూర కూడా పెట్టలేకుండా కార్యక్రమం ముగించుకొని ఊరి వాళ్ళు మేము చూసుకుంటామంటే నేను మా అమ్మగారికి స్నానం చేయించి వెంటనే మళ్ళీ మా ఫ్రెండ్తో బయలుదేరి వెళ్ళి ఒక 10 నిమిషాల ముందు ఎగ్జామ్కి అటెండ్ అవ్వి రాశాను. ఇది చాలా బాధాకరం, నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. 12వ తారీఖున మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ రాశాను, 13వ తారీఖుకి sgt రాశాను.
ఎంతో ఫోటో.